మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్తో. నమస్తే ప్రేక్షకులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే కథ ఒక 5 స్టార్ లైఫ్ స్టైల్ మధ్య అజ్ఞాతంగా దాచిన ఓ భయంకరమైన రహస్యంపై ఆధారపడినది. ఇది ముంబైలోని గ్రాండ్ పరడై టవర్ గురించి, ఓ విలాసవంతమైన అపార్ట్మెంట్, కానీ అక్కడ జరిగే ఘటనలు మాత్రం ఆశ్చర్యాన్ని కలిగించేలా ఉన్నాయి. టవర్ పరిచయం. గ్రాండ్ పరడై టవర్ ముంబై సిటీలో అత్యంత ఖరీదైన నివాస ప్రాంతాలలో ఒకటి. ఇక్కడ సినిమా తారలు, బిజినెస్ టైకూన్లు నివసిస్తారు. బయట నుంచి చూస్తే ఇది ఒక కలల కట్టడం లాంటిది. కానీ లోపల జరిగే సంఘటనలు మాత్రం వేరే కథ చెబుతున్నాయి. మొదటి సంఘటన 2019లో ఓ యువకుడు రాహుల్ తన కుటుంబంతో టవర్లోకి షిఫ్ట్ అయ్యాడు. మొదట రోజులు బాగానే గడిచాయి. కానీ కొన్ని వారాల తరువాత అతనికి రాత్రిళ్ళు అలజడి అనిపించేది. టవర్లో ఎవరు లేని కారిడార్లలో అడుగుల శబ్దాలు వినిపించేవి. ఎవరు లేని లిఫ్ట్లు తనంతట తానే పని చేసేవి. రహస్య ఫైళ్ల పర్స్పెక్టివ్. నిజానికి ఈ టవర్ నిర్మించబడిన స్థలం ఒకప్పుడు ఓ పురాతన శ్మశానవాటిక. అక్కడ జరిగిన కొన్ని అనుమానాస్పద మరణాలు ఇంకా రిజిస్టర్లో నమోదవ్వలేదు. టవర్ నిర్మాణ సమయంలో కొన్ని హడావుడిగా పూడ్చిన కథలు ఇప్పటికీ అక్కడ గాలిలో తిరుగుతున్నాయని స్థానికులు చెబుతారు. నివాసితుల అనుభవాలు. కొంతమంది నివాసితులు చెబుతారు, రాత్రిళ్ళు పిల్లలు ఏడుస్తూ లేచిపోతారు, బాత్రూంలో అద్దాల్లో నీడలు కనిపిస్తాయి. కానీ ఏ ఆధారాలు కనిపించవు. మేనేజ్మెంట్ మాత్రం ఇవన్నీ అపోహలేనంటూ ఖండిస్తుంది. కన్క్లూజన్ ఆలోచన రేపే ముగింపు. ఇది నిజమేనా లేక ఊహా? ఈ టవర్కు సంబంధించిన కథలు ఇంకా బయటికి రాలేదా? మీ అభిప్రాయం కామెంట్స్లో తప్పనిసరిగా చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.